ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేయడానికి బీచ్ కు వచ్చారు. కానీ చేతులు పెట్టినా కాళ్ళు పెట్టినా మనిషిని తినేసే మాన్స్టర్ ఇసుకలో ఉంది. వీళ్ళు అక్కడికి ఎందుకు వచ్చారు, అసలు స్టోరీ ఏంటి, పూర్తిగా చూద్దాం. సినిమా పేరు the sand movie. Friends అందరూ బీచ్ కు వస్తారు ఎంజాయ్ చేద్దామని. ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఒకడు మాత్రం ఉన్న చోట ఉండకుండా ఎక్కడి నుంచో ఒక పెద్ద గుడ్డు తీసుకొచ్చాడు. అది చాలా జిగురుగా చండాలంగా ఉంది. వాడు చేసిన తప్పు వల్ల ఎంత పని జరిగింది. ఏంటిది ఇంత దరిద్రంగా ఉంది, ఎక్కడి నుంచి తెచ్చారా? వీళ్ళందరూ రిస్క్ లో పడిపోతారు. ఫ్రెండ్స్ అందరూ రాత్రి బాగా ఎంజాయ్ చేశారు, బాగా అలిసిపోయారు, బాగా గాఢ నిద్రలో ఉన్నారు. తెల్లవారిపోయింది, లెగాలి. ఇక్కడ మొదలవుద్ది వీళ్ళందరికీ. ఈ అమ్మాయి ఒక పక్షిని గమనిస్తుంది. ఆ పక్షి ఏదో తింటుంది, కానీ ఉన్నట్టు ఉండి అక్కడక్కడే కొట్టుకొని ఇసుక లోపలికి వెళ్ళిపోతుంది. ఓ my God! అమ్మాయి ఒక పక్షిని గమనిస్తుంది. ఆ పక్షి ఏదో తింటుంది, కానీ ఉన్నట్టు ఉండి అక్కడక్కడే కొట్టుకొని ఇసుక లోపలికి వెళ్ళిపోతుంది. ఓ my God! ఇది అందరికి చెప్పాలని గట్టి గట్టిగా అరుస్తుంది. ఒక అమ్మాయికి మత్తు వదిలి ఇసుకలో కాలు పెడుతుంది. ఇసుకలో పెట్టిన కాలు ఎంత లాగినా కూడా పైకి రాదు, ఎందుకంటే కింద చాలా ఆకలితో ఉన్న ఒక మాన్స్టర్ ఉంది. ఫ్రెండ్ని కాపాడదామని ఒక అబ్బాయి కారు దిగేస్తాడు. చేసిన తప్పు వాడు అదే, ఇంకా వాడు పైకి రాడు, చాలా దారుణంగా చనిపోతాడు. అందరికీ అర్థమైపోద్ది, ఇసుకలో కాలు పెడితే అందరూ చనిపోతారు, ఇసుకలో ఎవరు కాలు పెట్టొద్దు అని అందరికీ అర్థమైపోతుంది. స్నేహితుడు చూస్తూ ఉండంగానే ఇసుక లోపలికి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్ అందరూ ఏమి చేయలేని పరిస్థితి. ఇసుక లోపల ఏముందో అని ఈ అమ్మాయి చేయి పెట్టి టెస్టింగ్ చేస్తే సన్న దారలాగా తినేయాలని పైకి వస్తూ ఉన్నాయి. రమ్ములో ఉన్న బండోడు ఇప్పుడు మెలకు వచ్చింది వాడికి. ఎంత జరిగేదాకా వాడు నిద్రపోతూనే ఉన్నాడు. రాత్రి మత్తులో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ బండోని డ్రమ్ లో పెట్టేస్తారు. ఎవడ్రా నన్ను డ్రమ్ లో పెట్టింది అని ఫ్రెండ్స్ తిడుతూ పైకి లెగాలని చూస్తాడు. జరిగిన విషయం వాడితో చెప్తారు. వాడికి చాలా భయమేస్తుంది. ఎండలో ఎక్కువసేపు ఉండడం వల్ల స్కిన్ బాగా మంటలేసి సన్ స్క్రీన్ రాసుకుంటారు. ఇసుకలో కాలు పెడితే చనిపోతున్నారు, ఇది ఎక్కడ దాకా స్ప్రెడ్ అయింది అని వీళ్ళు గమనిస్తారు. ఇసుకలో మాన్స్టర్ ఎక్కడ దాకా ఉందా అని ఒక మాంసాన్ని విసురుతారు, అక్కడ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకో మాంసాన్ని విసురుతారు, అక్కడ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఈ బండోడికి ప్రాణం పోయినా పర్వాలేదు, తిండి ఉంటే చాలు, ఆహారాన్ని వేస్ట్ చేయొద్దు అని అరుస్తున్నాడు. ఇంకో మాంసం ముక్కని దూరంగా విసురుతుంది, అక్కడ ఏమి ఇంకో మాంసం ముక్కని దూరంగా విసురుతుంది, అక్కడ ఏమీ కాదు. అక్కడ దాకా మనం వెళ్తే ప్రాణాలతో బయటపడొచ్చని వీళ్ళందరికీ అర్థమైపోతుంది. వీటిని వేసుకొని అక్కడ దాకా వెళ్ళాలని ఇతను ట్రై చేస్తాడు, కానీ కాలు స్లిప్ అయిపోయి పడిపోతాడు. మాన్స్టర్ అతన్ని తినేయాలని తీగలు పైకి వదిలితే అతని పొట్ట డ్యామేజ్ అవుతుంది. బ్యాగ్ లో ఉన్న కోక్ బాటిల్స్ అందరికీ ఇస్తాడు. తను చేసిన రిస్క్ వల్ల అందరికీ కొంచెం దాహం తీరింది. అమ్మాయి గమనిస్తుంది, కారుని కూడా కిందికి లాగేస్తుంది మాన్స్టర్. ఇక్కడికి పోలీస్ కార్ రావడంతో వీళ్ళు గట్టి గట్టిగా అరుస్తారు పోలీస్ ని కాపాడమని. తాగింది దిగలేదా, నన్ను కాపాడమంటారేంటి, వీళ్ళకి బాగా ఎక్కినట్టుంది, వీళ్ళు ఏమైనా సముద్రంలో ఉన్నారా? పోలీస్ అతనికి చెప్తారు కార్ లోంచి దిగొద్దు దిగొద్దు అంటారు. మీకు బాగా ఎక్కువైనట్టుంది, కార్ లోంచి దిగొద్దు అంటారేంటి అని దిగుతాడు. కార్ లోంచి దిగొద్దు అంటారేంటి అని దిగుతాడు. పోలీస్ కి ఏమీ కాదు, ఎందుకంటే పోలీస్ కి షూ ఉన్నాయి. వీళ్ళకి అర్థమైపోతుంది షూ ఉన్నాయి కాబట్టి ఆ పోలీస్ కి ఏం కాలేదని. వీళ్ళందరికీ ఏమైంది, డ్రగ్స్ ఏమైనా తీసుకున్నారా అని అడుగుతున్నాడు. మత్తు ఎక్కువైపోయి వీళ్ళు ఇలా చేస్తున్నారు అనుకుని అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళి చూస్తే ఆ బండోడు డ్రమ్ములో ఇరుక్కుపోతూ ఉంటాడు. ఏరా ఏనుగులా ఉన్నావు, చిన్నపిల్లలాగా డ్రమ్ములో ఆడుకుంటావేంట్రా అంటాడు. ఆడు డ్రమ్ములో నుంచి బయటికి తీయండి సార్ అని బతిలాడుతున్నాడు. నిన్ను నేను తీయడమేంట్రా బండోడా అని కొంచెం లాగి చూస్తే అస్సలు రాదు, లాగడం కష్టం రా, ఆ డబ్బా కోసేయాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇద్దరు అమ్మాయిలు కారులో help me sir help me sir అంటే మీకు ఏంటి, కారులోంచి దిగడానికి ఎందుకు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, కారులో నుంచి దిగొచ్చు కదా, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నారు, భయపడుతున్నారు మీరు అందరూ, ఇక్కడ ఏమైంది, ఏం జరుగుతుంది, ఇసుకలో కాళ్ళు పెడితే చనిపోవడం ఏంటి, నేను ఇసుకలోనే ఉన్నాను కదా, నాకు ఏమి కాలేదు కదా. ఇసుకలో తాళం చెవి పడిపోతుంది, ఇసుకలో తాళం చెవి పడిపోతుంది. తాళం చెవి కోసం చేతులు పెట్టిన ఇతను ఆ చెయ్యి పట్టేస్తుంది మాన్స్టర్. చెప్పేది నిజమే అని అప్పుడు అర్థమవుతుంది ఆ పోలీస్ ఆఫీసర్ కి. పోలీస్ ఆఫీసర్ దగ్గర స్పాట్ లో ఒక స్ప్రే ఉంటుంది. ఆ స్ప్రే చేయడం వల్ల ఆ మాన్స్టర్ వదిలేస్తుంది, చెయ్యిని కోల్పోతాడు.
చెయ్యిని కోల్పోతాడు.
చెయ్యి ఊడిపోవడం వల్ల పోలీస్ ఆఫీసర్ కి చాలా పెయిన్ వచ్చి గట్టిగా ఏడుస్తాడు. అక్కడే స్లిప్ అయ్యి అందులో పడిపోతాడు. మాన్స్టర్ పోలీస్ ఆఫీసర్ ని కూడా మొత్తం ఇసుకలోకి లాగేసుకుంటుంది.
పోలీస్ ఆఫీసర్ కి షూ వేసుకోవడం వల్ల ఏమీ కాలేదు, అయితే నేను చెప్పులు వేసుకుని అటువైపు వెళ్తా అని బయలుదేరతాడు.
తన ఫ్రెండ్ ఫుల్ షర్ట్ వేసుకో అని అక్కడి నుంచి విసురుతుంది. అది పట్టుకోబోయి వీడు కింద పడిపోతాడు. మాన్స్టర్ పూర్తిగా కిందికి లాగేసుకుంటుంది. ఈ అమ్మాయి చూస్తూ ఉండగానే తన ఫ్రెండ్ ఇసుకలోకి వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి వేరే కారు మీదకి వెళ్ళాలని అక్కడ నుంచి జంప్ చేస్తుంది. ఇక్కడ నుంచి మనం ఎలాగైనా మనం బయట పడాలి అని చెప్పేసి ఒక చెక్క కిందికి వేసి ఆ చెక్క మీద నడుచుకుంటూ వెళ్ళాలని చూస్తారు. ఇద్దరు అమ్మాయిలు అటువైపు వెళ్ళిపోయారు. మూడో అమ్మాయి మాత్రం ఇసుకలో పడిపోతుంది. కళ్ళ ముందే ఫ్రెండ్స్ అందరు చనిపోతున్నారు. వీళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది. ఈ అమ్మాయి కాళ్ళకి క్లాతులు కట్టుకొని కారు వైపు వెళ్ళాలని అటు నుంచి పరిగెడుతుంది. కారు పైకి ఎక్కి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మనం అందరం ప్రాణంతో బయటపడొచ్చు అనుకునే టైంలో ఈ బండోడు చాలా సేపు అక్కడే ఉండడంతో వీడి రక్తం కిందికి పారుతుంది. మాన్స్టర్ పూర్తిగా వీడిని కిందికి లాగేసుకుంటుంది. మాన్స్టర్ కార్ని కిందికి లాగేయాలని కదపడంతో ఆ అమ్మాయి ఎక్కడ పడిపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న డీజిల్ దాని మీద పోద్దామని చూస్తే ఆ మాన్స్టర్ ఆ డీజిల్ can లాక్కొని పూర్తిగా దాని మీద జల్లేసుకుంటుంది. ఇంకొకటి డీజిల్ can తీసుకొని అది కూడా ఇసుకలో పోసేసి వీళ్ళు నిప్పు అంటించేసి దాన్ని తగలెట్టేస్తారు. మాన్స్టర్ మంటల్లో కాలిపోతుంది. ఒకడు డోర్ కొట్టి లేపుతాడు. డోర్ కొట్టి లేపిన అతను ఇసుకలోనే ఉన్నాడు. అతనికి ఏమి కాలేదు అంటే మాన్స్టర్ లేదు అని కింద కాలు పెడతారు. మాన్స్టర్ వేరే చోటికి నీళ్ళల్లో వెళ్ళిపోతూ ఉంటే సినిమా ఎండైపోతుంది.